హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. రైల్వే ఫిజిక్స్ సిలబస్ ఏంటో మనందరికీ తెలుసు. అయితే ఇందులో ఉన్న ఏ చాప్టర్స్ని ఎక్కువగా మనం ప్రిఫర్ చేయాలి, అయితే ప్రతి చాప్టర్లో ఏ ఏరియాస్ని ఎక్కువగా మనం ప్రిఫర్ చేసి ఎక్కువగా అందులో ఉన్న ప్రాబ్లమ్స్ని చేయాలంటే నేను మీ ముందుకు ఒక వీడియో చేసుకొచ్చాను. అయితే ఇందులో మనం ఫస్ట్ చాప్టర్స్ చూసినట్టయితే ఇందులో టాప్ 6 చాప్టర్స్ ముందు చూద్దాం. టాప్ 6 చాప్టర్స్ ఏంటంటే మొదటిగా యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్. ఏం టాపిక్ అండి? Units and measurements. ఈ టాపిక్ తీసుకున్నట్టయితే ఇందులో ఎక్కువ బిట్స్ వచ్చే ఏరియాస్ ఏమైనా ఉన్నాయంటే అవి ఏంటంటే, అయితే ఒకటి ఎస్ఐ యూనిట్స్, ఒకటి ఏం యూనిట్స్ అండి? ఎస్ఐ యూనిట్స్, ఎస్ఐ యూనిట్స్ అడుగుతారు. అలాగే నెక్స్ట్ ఇంకోటి అంటే డైమెన్షనల్ ఫార్ములా. ఏ ఫార్ములా అండి? Dimensional formula, dimensional formula. ఈ టాపిక్ అండి ఎస్ఐ యూనిట్ ఒకటి. అలాగే రెండోది ఏంటంటే డైమెన్షనల్ ఫార్ములా. మరి యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్లో నుంచి ఈ ఏరియాస్ నుంచి ఎక్కువగా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలాగే మెకానిక్స్కి వచ్చేసరికి చాలా టాపిక్స్ ఉన్నాయి. అయితే అందులో ఏ టాపిక్స్ చదవాలంటే సింపుల్గా వర్క్ ఒకటి, అలాగే వర్క్తో పాటు పవర్ ఒకటి, పవర్తో పాటు ఎనర్జీ. ఏంటండి? వర్క్, పవర్, ఎనర్జీ, ఈ మూడిటి మీద సమ్స్ ఎక్కువగా చేయాలి. వీటి మూడిటి తాలూకా ఫార్ములాస్ని ఉపయోగించి సమ్స్ ఎక్కువగా చేయాలి. అలాగే మరికొద్దిగా ఇంకో డెప్త్కి వెళ్తే కైనమెటిక్స్. ఏంటండి? కైనమెటిక్స్ ఈక్వేషన్స్ నుంచి మరికొద్దిగా టాపిక్ అడగడం జరుగుతుంది. అయితే ఈ నాలుగు చదివితే కొద్దిగా ఎక్కువగా ఏ ఏరియాస్లో కొద్దిగా ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉందండి. అలాగే ఇంకో టాపిక్ వచ్చేసరికి, నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి గ్రావిటేషన్కి వచ్చేసరికి ఏం చదవాలంటే న్యూటన్స్ లా ఆఫ్ గ్రావిటేషన్ ఒకటి. ఏంటండి? న్యూటన్స్ లాస్ ఆఫ్ గ్రావిటేషన్. అలాగే న్యూటన్స్ లాస్ ఆఫ్ గ్రావిటేషన్తో పాటు మరి ఎస్కేప్ వెలాసిటీ. ఏంటండి? ఎస్కేప్ వెలాసిటీ దాని తాలూకా ఫార్ములా, ఆ ఫార్ములా తాలూకా సమ్స్ ఎక్కువగా ఇవ్వడం బాగా జరుగుతుంది. ఏంటండి? Escape velocity, escape velocity. అలాగే గ్రావిటేషన్ నుంచి న్యూటన్స్ లా ఆఫ్ గ్రావిటేషన్, అలాగే ఎస్కేప్ వెలాసిటీ. మరి తర్వాత ఏంటంటే హీట్ అండ్ థర్మోడైనమిక్స్ నుంచి ఏంటంటే ఫస్ట్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్, అలాగే సెకండ్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ నుంచి కొన్ని ఏరియాస్ నుంచి బిట్స్ అడగడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు టెంపరేచర్ స్కేల్ని కూడా ఎక్కువగా సాధారణంగా అడగడం జరుగుతుంది. ఏంటండి? ఫస్ట్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్, అలాగే సెకండ్ లా ఆఫ్ థర్మోడైనమిక్స్ నుంచి ఎక్కువగా బిట్స్ అడగడం జరుగుతుంది. ఏంటండి? First laws of thermodynamics and second law of thermodynamics. అలాగే హీట్కి వచ్చేసరికి టెంపరేచర్ స్కేల్ మీద ఎక్కువగా అడగడం జరుగుతుంది. ఏంటండి? టెంపరేచర్ స్కేల్ మీద ఎక్కువగా అడగడం జరుగుతుంది. టైప్స్ ఆఫ్ టెంపరేచర్స్, అలాగే టెంపరేచర్ని కొలిచేటట్టు ఎలా కొలుస్తాం ఏంటనేది వీటి మీద సమ్స్ ఎక్కువగా అడగడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఫిఫ్త్ చాప్టర్కి వచ్చేసరికి లైట్. మనకి తెలుసు లైట్ ఎంత ముఖ్యమో, లైట్ అనే చాప్టర్ ఎంత ముఖ్యమో మనకు తెలుసు. అయితే ఈ లైట్ అనే చాప్టర్లో ఎక్కువగా ఏ ఏరియా మీద బిట్స్ అడుగుతున్నారంటే ఒకటి రిఫ్లెక్షన్. ఏంటండి? ఒకటి రిఫ్లెక్షన్, అలాగే ఇంకోటి ఏంటంటే రిఫ్రాక్షన్. ఏంటండి? రిఫ్రాక్షన్. అలాగే ఈ రెండిటితో పాటు ముఖ్యంగా ఏంటి అడుగుతున్నారంటే మ్యాగ్నిఫికేషన్ ఎక్కువగా అడుగుతున్నారు. ఏ చాప్టర్ అండి, ఏ టాపిక్ అండి? మ్యాగ్నిఫికేషన్. మ్యాగ్నిఫికేషన్ అడుగుతున్నారు వీటి తాలూకా. అలాగే ఇమేజ్ ఫార్ములా, అలాగే లెన్స్ ఫార్ములా, వీటి మీద ఎక్కువగా క్వశ్చన్ అడగడం జరుగుతుంది. అలాగే ఏంటండి ఇమేజ్ ఫార్ములా, అలాగే లెన్స్, ఇమేజ్ ఫార్ములా మీద, అలాగే లెన్స్ ఫార్ములా యొక్క మీద, వీటి మీద క్వశ్చన్స్ ఎక్కువగా అడగడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రిసిటీ టాపిక్ వచ్చేసరికి ఎక్కడ ఎక్కువగా అడగడం జరుగుతుందంటే ఒకటి సిరీస్ కనెక్షన్ నుంచి, ఏ టాపిక్ అండి? సిరీస్ కనెక్షన్ నుండి. ఇంకోటి ప్యారలల్ కనెక్షన్ నుంచి ఏ టాపిక్ అండి? ఒకటి సిరీస్ కనెక్షన్, మరొకటి ప్యారలల్ కనెక్షన్. అలాగే వీటితో పాటు రెసిస్టెన్స్ మీద ఎక్కువ క్వశ్చన్స్ అడగడం జరుగుతుందండి. ఏంటంటే రెసిస్టెన్స్ మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే వీటితో పాటు ఇవి మనకున్న టాప్ 6 టాపిక్స్ అండి. ఏంటండి? టాప్ 6 టాపిక్స్. అలాగే వీటితో పాటు మనం ఇంకా ఇంకా ఎక్కువగా స్కోర్ చేయాలనుకుంటే వీటితో పాటు మరో 3 టాపిక్స్ మనం నేర్చుకోవచ్చు. అవి ఏంటంటే సౌండ్, అలాగే మ్యాగ్నెటిజం, అలాగే మోడర్న్ ఫిజిక్స్. ఏంటండి? సౌండ్, అలాగే మ్యాగ్నెటిజం, అలాగే మోడర్న్ ఫిజిక్స్. అయితే ఈ సౌండ్ అనే టాపిక్ నుంచి ఎక్కువగా ఎక్కడ అడగడం జరుగుతుందంటే frequency range of sound waves. ఏంటండి? Frequency range of sound waves దగ్గర నుంచి ఆ క్వశ్చన్స్ నుంచి ఆ ఏరియాస్ నుంచి ఎక్కువగా అడగడం జరుగుతుంది. ఏంటండి? Frequency range of sound waves, frequency range of sound waves. అలాగే మ్యాగ్నెటిజం నుంచి ఏంటంటే లెన్స్లా, అలాగే మ్యాగ్నెటిజం నుంచి ఏంటి లెన్స్లా, ఏంటండి లెన్స్లా మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే బయోట్ సవర్ట్స్లా, ఏంటండి బయోట్ సవర్ట్స్లా, ఏంటండి బయోట్ సవర్ట్స్లా, ఇవి రెండు లాస్ మీద ఎక్కువగా క్వశ్చన్ అడగడం జరుగుతుంది. అలాగే మోడర్న్ ఫిజిక్స్కి వచ్చేసరికి తెలుసు మనకి ఆటమ్స్, న్యూక్లియస్, ఏంటండి ఆటమ్స్ మరియు న్యూక్లియస్ మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఏంటండి ఆటమ్స్ మరియు న్యూక్లియస్ మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఇలాగే ఈ ఏరియాస్లో మీరు బాగా చదివినట్లయితే, ఈ ఏరియాస్ నుంచి ఎక్కువగా బిట్స్ చేసినట్లయితే మీరు ఎక్కువగా రైల్వే ఫిజిక్స్లో స్కోర్ చేసే అవకాశం ఉందండి. ఏ టాపిక్స్ అండి మరొక్కసారి చూద్దాం. ఏంటంటే యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్లో ఎస్ఐ యూనిట్స్ మరియు డైమెన్షనల్ ఫార్ములా. ఏంటండి యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్లో ఎస్ఐ యూనిట్స్ మరియు డైమెన్షనల్ ఫార్ములా. అలాగే మెకానిక్స్కి వచ్చేసరికి వర్క్ పవర్ ఎనర్జీ, ఏంటండి వర్క్ పవర్ ఎనర్జీతో పాటు కైనమెటిక్ ఈక్వేషన్స్ ద్వారా ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. కైనమెటిక్ ఈక్వేషన్స్ అంటే మనకి తెలుసు V is equal to U plus ఏంటి, V square minus U square is equal to S లాంటి ఈక్వేషన్స్ మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే గ్రావిటేషన్కి వచ్చేసరికి న్యూటన్స్ లా ఆఫ్ గ్రావిటేషన్ మరియు ఎస్కేప్ వెలాసిటీ మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. ఏంటంటే న్యూటన్స్ లాస్ ఆఫ్ గ్రావిటేషన్ మరియు ఎస్కేప్ వెలాసిటీ. అలాగే హీట్ అండ్ థర్మోడైనమిక్స్కి వచ్చేసరికి first law of thermodynamics, second law of thermodynamics, అలాగే టెంపరేచర్ స్కేల్ మీద ఎక్కువగా క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. అలాగే లైట్కి వచ్చేసరికి మనకు తెలుసు 3 టాపిక్స్ ఏంటంటే రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్, అలాగే మ్యాగ్నిఫికేషన్. వీటితో పాటు ఇమేజ్ ఫార్ములా అలాగే లెన్స్ ఫార్ములా మీద ఎక్కువగా అడగడం జరుగుతుంది. ఏంటండి ఇమేజ్ ఫార్ములా అలాగే లెన్స్ ఫార్ములా మీద ఎక్కువగా అడగడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రిసిటీ టాపిక్ వచ్చేసరికి సిరీస్ కనెక్షన్ మరియు ప్యారలల్ కనెక్షన్. ఏంటండి సిరీస్ కనెక్షన్ మరియు ప్యారలల్ కనెక్షన్, వీటితో పాటు రెసిస్టెన్స్. అలాగే ఇంకో టాపిక్ యాడ్ చేసుకున్నట్లయితే క్రికాఫ్ లాస్. ఏంటండి క్రికాఫ్ లాస్ లేదా క్రిచాఫ్ లాస్. ఏంటండి క్రికాఫ్ లాస్ లేదా క్రిచాఫ్ లాస్ మీద మరికొద్దిగా లోతుగా చూసినట్టయితే క్రికాఫ్ లాస్ లేదా క్రిచాఫ్ లాస్ మీద ఈ క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. ఇవన్నీ టాప్ 6 టాపిక్స్. అలాగే ఇంకా మీరు ఎక్కువగా స్కోర్ చేయాలంటే ఈ 3 తాలూకా టాపిక్స్, అలాగే సౌండ్ వేవ్స్, అలాగే బయోట్ సవర్ట్స్ల లెన్స్ల, అలాగే ఆటమ్స్ అండ్ న్యూక్లియస్ మీద ఎక్కువగా అడగడం జరుగుతుంది. ఇంకా కావాలనుకుంటే న్యూక్లియర్ ఫిజిక్స్ అనే టాపిక్ మీద, అంటే స్టడీ ఆఫ్ న్యూక్లియస్, అది మొత్తం మీద న్యూక్లియర్ రియాక్టర్ వాటి గురించి తెలుసుకోవాలనుకుంటే న్యూక్లియర్ ఫిజిక్స్ చదవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. మీరు ఇందులో టాపిక్స్ అన్నిటి నుంచి ఏ ఏరియా నుంచి వచ్చిందో తెలుసు మనకి. అలాగే మరి మన యాప్ ఉంది ప్లే స్టోర్లో, గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి PR academy అనే యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు అన్ని ఆన్లైన్ క్లాసెస్ అనేవి అందులో లోడ్ అయి ఉన్నాయి. అలాగే RRB special ఇందులో చూసినట్లయితే BIOLOGY NCERT CLASSES అనేవి మనకు 100 రూపాయలకి మాత్రమే దొరుకుతాయి. ఏంటండి BIOLOGY NCERT CLASSES అనేవి మనకు 100 రూపాయలు మాత్రమే దొరుకుతాయి. అలాగే జనరల్ సైన్స్ మొత్తం క్లాసెస్ అనేవి 500 రూపీస్. ఏంటండి జనరల్ సైన్స్ మొత్తం క్లాస్ అనేవి 500 రూపీస్. అలాగే railway total pack, railway pack చూడండి, ALP loco పైలట్కి అయితే 1000 రూపీస్, అలాగే టెక్నీషియన్స్కి అయితే 1000 రూపీస్, గ్రేడ్ 1 గ్రేడ్ 2కి వీరికి 1000 రూపీస్. అలాగే RPF content కావాలనుకుంటే 1000 రూపీస్, గ్రూప్ D content కావాలన్నా 1000 రూపీస్, NTPC content కావాలన్నా మొత్తం 1000 రూపీస్. ఇవన్నీ NCERT classes, NCERT బేస్తో చెప్పబడింది. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thanks for watching.